Hi అండి, నమస్తే. శశి హోమ్ టాక్స్కి స్వాగతం. ఒక చిన్న హ్యాపీ న్యూస్ని షేర్ చేసుకోవాలనిపించింది. నిన్న నా బర్త్డే అయింది. నా బర్త్డేకి మా పిల్లలు ఒక మంచి రెస్టారెంట్కి తీసుకెళ్లారు. అది జూబ్లీ హిల్స్లో ఉండే ఇట్లు రెస్టారెంట్ అనమాట. ఇట్లు వెజ్ డైనర్. అసలు చూస్తూనే మనకు సౌత్ ఇండియన్ లుక్ వస్తుందన్నమాట. చాలా స్పేషియస్గా ఉంది. వెయిటింగ్లో కూడా మనం బయట కూర్చోవడానికి నీట్గా అరేంజ్మెంట్ ఉందన్నమాట. ఇలా తెరుస్తూనే మనకి చాలా మంచి ఫీల్ వస్తుంది. సూపర్గా ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా చాలా బాగా ఫొటోస్, వీడియోస్ తీసుకుంటున్నారు. నాకు కూడా చాలా బాగా అనిపించింది. ఇలా ఉంటుంది చూడండి. ఇక్కడ సర్వీస్ బాగుంది, ఫుడ్ కూడా బాగుంది. ఆ తర్వాత ఆ ఫుడ్ చూస్తూనే షాక్ అయ్యాను, ఎందుకో చెప్తాను. ఇంకా మా వారి కోసం వెయిటింగ్ అనమాట. తను కోర్టులో పని ముగించుకొని రావడానికి కాస్త టైం పట్టింది. మేము వెయిటింగ్. మా అమ్మాయి, అబ్బాయి, అమ్మాయి హాయ్ చెప్తోంది. మా అబ్బాయిని కూడా అరే హాయ్ చెప్పురా అనిందనమాట. ఇంకా వాడు కూడా ఏదో చెప్పాలని చెప్పేశాడు. వాళ్ళకి కాస్త మొహమాటము, కాకపోతే వీడియో తీసుకోవటానికి ఏమీ అనలేదు నన్ను, లేకపోతే గొడవ చేస్తూ ఉంటారనమాట. సరదాగా ఉంటుంది కదా ఇలా ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు. మా వారి కోసం ఫోన్ చేస్తుంది మా అమ్మాయి, ఎక్కడున్నారు నాన్న అనేసి. మొట్టమొదటగా సూప్ తీసుకున్నాము. పిల్లలే సెలెక్ట్ చేస్తారు. సూప్ పైనాపిల్ సూప్ అనమాట. ఎలా ఉంటుందో ఏమో, మిరియాలు పైనాపిల్ సూప్ అంటే అది ఎంత అద్భుతంగా ఉంటుందో. అది సూప్ కాదండి, చారు. ఆ రసం ఉంది, చాలా సూపర్గా ఉందన్నమాట. Itlu restaurant style pineapple pepper రసం నేను ఒకసారి చేసి చూపిస్తాను. ఆ తర్వాత రాజభోజనం మేము ఆర్డర్ చేసాము. ఏం లేదు, అందులో లేనివి ఏమీ లేదు. చాలా సింపుల్గా ఉండింది. మరీ ఒక అర డజన్ స్వీట్ వెరైటీస్ ఇవ్వకుండా మంచి పని చేశారు. పూరీస్, తర్వాత ఒక 4 వెరైటీస్ కర్రీస్, మంచి క్యాబేజీ రోటి పచ్చడి ఉన్నాయన్నమాట. ఆ తర్వాత ఇది బీన్స్ కట్లెట్, వడల్ లాంటివి చాలా కరకరలాడుతూ అవి కూడా సూపర్ రెసిపీ. ఒకసారి అది కూడా ట్రై చేయాలనిపించింది. స్టార్టర్స్ అనమాట. అంటే మా వారి కోసం <laughs> వెయిటింగ్ కోసం ఇవన్నీ తింటూ కూర్చున్నాము. రైస్, జీరా రైస్ ఇచ్చారు, బీన్స్ క్యారెట్ కర్రీ, బెండకాయ కర్రీ, ఆ తర్వాత క్యాలీఫ్లవర్ కూర పూరీతోటి, ఇంకొక కర్రీ, ఆ తర్వాత పెరుగు, రోటి పచ్చడి, ఇంకా పొళ్ళు అలాంటివి ఎలాగూ ఉంటాయి. మా వారు వచ్చాక హాయిగా భోంచేసేసి ఇంకా మరి బయటపడ్డామన్నమాట. ఆ లోపలే మా అమ్మాయి వీడియోస్ తీసింది, మాకు పిక్స్ కూడా తీసింది. తనకు చాలా సరదా అనమాట. అమ్మ ఇలా తీసుకో, అలా తీసుకో, ఇట్లా బాగుంటుంది, అట్లా బాగుంటుంది అని చెప్తూ ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. అక్కడ రోలు, ఇసుర్రాయి అలాంటివి కూడా పెట్టారు మన సౌత్ ఇండియన్ ఫీల్ రావటానికి. ఇలా పిక్స్ తీసుకున్నామన్నమాట. నిన్నటి విశేషాలు ఇలా జరిగాయి. ఇంకా అంత అయిపోయాక వెళ్ళే ముందు కూడా అక్కడ బాగుంది ఫొటోస్ అవి తీసుకోవడానికి. అది చూడండి చాలా బాగుంది, అసలు ఎదురుగుండా కూడా చాలా బాగుంది. ఆ తర్వాత ఇంటికి వచ్చాక నా చేతి వంట ఏం చెయ్యాలి నైట్కి అనేసి ఆలోచించి పన్నీర్ బటర్ మసాలా చేశాను, రెస్టారెంట్ స్టైల్. మా పిల్లలకు చాలా ఇష్టం అన్నమాట. నేను ఎలా చేశానో రేపు వీడియోలో నేను మీకు వివరిస్తాను. మంచి ఫ్రెష్ పన్నీర్ అయితే కావాలండి. నేను అరకిలో పన్నీర్తో చేశాను. మా నైబర్స్, మా ఆంటీ వాళ్ళను కూడా పిలిచానన్నమాట డిన్నర్కి. చాలా బాగుండింది. రాత్రి కూడా పూరి పన్నీర్ బటర్ మసాలా చేశాను. మరి restaurant style paneer butter masala నేను ఎలా చేశానో రేపటిదాకా వేచి ఉండండి, రేపు ఖచ్చితంగా పెడతాను. చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.